ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
Mahatma Gandhi జన్మదినోత్సవం గత వారం జరిగింది. అదే సందర్భంలో ఆర్ఎస్ఎస్ శత జయంతి వేడుకలు జరిగాయి. ఇంకో రకంగా చెప్పాలంటే అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించినటువంటి రోజు కూడా అదే కావడంతో రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు గడిచిన వారం రోజులుగా సోషల్ మీడియాలోను మీడియాలోనూ ప్రచారం జరగడము, గాంధీ ఆర్ఎస్ఎస్కు ఉండేటటువంటి సంబంధాల మీద వివాదాలు విసురులు జరగడము, అదే సమయంలో ముఖ్యంగా సంఘ్కి సంబంధించినటువంటి శాఖలు కానీ గాంధీ యజాన్ని ప్రబోధించేటటువంటి వర్గాలు కానీ పరస్పరం విమర్శలు ఆరోపణలతోటి మీడియాను హోరెత్తించడం జరుగుతూ ఉంటుంది. తాజాగా చూస్తే కనుక గాంధీయిజాన్ని సంబంధించినటువంటి గాంధీని విమర్శించడానికి రకరకాలైనటువంటి వేదికలను వినియోగించుకుంటున్నటువంటి తీరు కూడా ఇప్పుడు కనిపిస్తూ ఉంది. ఈ వారం రోజులుగా జరిగినటువంటి చర్చను చూస్తే కనుక అసలు గాంధీ ఇంకా అర్థమయ్యాడా లేదా అనేటటువంటి ప్రశ్న, అంటే ఓవరాల్గా సిద్ధాంతపరంగా ఆయనతో విభేదించినటువంటి వాళ్ళు, ఆ కాలంలో ఆయనతోటి సమకాలీనులుగా జీవించినటువంటి వాళ్ళు గాంధీని ఎలా చూశారు, ఈ రోజున గాంధీని ఏ రకంగా సైద్ధాంతికంగా చూస్తూ ఉన్నారు అనేటటువంటి వాదన పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. తాజాగా చూస్తే కనుక చిన్న చితగా సినిమాల్లో వేషాలు వేసుకునేటటువంటి శ్రీకాంత్ భరత్ అనేటటువంటి నటుడు సైతం గాంధీని తీవ్ర స్థాయిలో వ్యక్తిగతంగా ఆయన ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం, దాని మీద కేసులు నమోదు కావడం అయింది. ఇంకా ప్రకాష్ రాజ్ లాంటి నటుడు ఒక రకంగా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ని నేరుగా ప్రత్యక్షంగా విమర్శించకుండా గాంధీ హత్యని బేస్గా తీసుకుంటూ విమర్శలు అందించినటువంటి కోణము కనిపించింది. ఇప్పుడు అసలు నిజానికి ప్రపంచంలోనే అత్యధికంగా అంటే విస్తృతమైనటువంటి స్థాయిలో పరిశోధనలు జరిగినటువంటి వ్యక్తిగా గాంధీని చెప్పాల్సి ఉంటుంది. విదేశీ విశ్వవిద్యాలయాలు సైతము గాంధీయన్ స్టడీస్ మీద ప్రత్యేకమైనటువంటి పరిశోధనలు పిహెచ్డీలు ఇస్తాము. మన దేశంలో కూడా వేలాది మంది ఒక్కో సంఘటనని గాంధీలో ఉండేటటువంటి విభిన్నమైనటువంటి కోణాన్ని ఆధారంగా చేసుకుంటూ పరిశోధనలు చేశారు. ప్రపంచంలోనే అత్యధికంగా ఒక వ్యక్తి మీద పుస్తకాలు అంటే పబ్లిష్ అయినటువంటి వ్యక్తి కూడా గాంధీగానే కనిపిస్తూ ఉంటారు. గాంధీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆయన ప్రవర్తించినటువంటి తీరు, వివిధ సందర్భాల్లో ఆయన వ్యవహార శైలి, ఇవన్నీ కూడా పరిశోధనాంశాలుగానే నిలిచాయి. అసలు ఎంతవరకు కూడా గాంధీని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవడం అనేది జరిగిందా అనే చర్చ కూడా సాగుతూ ఉంది. ఎందుకంటే ఆయన హిందూ ద్వేషి అని కొంతమంది, ఇస్లాం సంతృప్తీకరణకి పాల్పడ్డాడని కొంతమంది, అసలు హిందూ మతంతో ఆయనకు అనుబంధం ఏంటి అని కొంతమంది, దళితులతోటి ఆయనకు ఉండేటటువంటి అనుబంధం ఏంటి అని కొంతమంది, అసలు ఎవరు గొప్పవాళ్ళు అంటే గాంధీ గొప్పవాడా, అంబేద్కర్ గొప్పవాడా, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గొప్పవాడా, రవీంద్రనాథ్ ఠాగూర్ గొప్పవాడా, ఇలాంటి చర్చ కూడా సాగుతుంది. అసలు గాంధీయిజం అనేటటువంటి దానికి ఒక నిర్వచనం ఇవ్వడం ఎవరి వల్లన అవుతుందా? గాంధీని పూర్తిగా అర్థం చేసుకోగలిగామా అంటే నిజానికి సైద్ధాంతికంగా గాంధీతో విభేదించే వాళ్ళు సైతం గాంధీలో ఉండేటటువంటి ఇంటిగ్రిటీని కానీ, ఆయన చిత్తశుద్ధిని కానీ, ఆయన తీసుకున్నటువంటి విధానాల పట్ల విశ్వసనీయతను కానీ ప్రశ్నించలేనటువంటి ధోరణి కనిపిస్తుంది. నిజానికి గాంధీజానికి ఒక రకంగా చెప్పాలంటే ఆజాద్ హింద్ ఫౌజ్ని స్థాపించినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోసు గాంధీని అసలు మహాత్ముడు అనేటువంటి వ్యక్తి అయితే రవీంద్రనాథ్ ఠాగూర్ అయితే జాతిపిత అనేటటువంటి బిరుదుని మొదటిసారిగా జాతిపితగా ప్రస్తావించినటువంటి వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంటే ఆజాద్ హింద్ ఫౌజ్లో ఒక బ్రిగేడ్కి గాంధీ పేరు పెట్టి ముందుకెళ్లారు. అంటే గాంధీకి నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇచ్చినటువంటి గౌరవం. సైద్ధాంతికంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గాంధీకి చాలా పరస్పర భిన్నమైనటువంటి వైఖరులు, అప్రోచ్లో చాలా తేడా ఉంది. కానీ స్వాతంత్రమైనటువంటి కాంక్షలో గాంధీది నాన్ వైలెన్స్ పాత్ అయితే సైన్యము మిలిటరీ ద్వారా మాత్రమే సాధించాలనేటటువంటిది నేతాజీ యొక్క ఆలోచన. అయినప్పటికీ కూడా పరస్పరం గౌరవాలు ఉండేటటువంటివి అనే దానికి ఒక నిదర్శనమే గాంధీ పేరిట ఆజాద్ హింద్ ఫౌజ్లో ఒక బ్రిగేడ్ని పెట్టడము. అంతేకాకుండా ఈ సైన్యం ముందుకు వెళ్ళడానికి మీ ఆశీస్సులు, జాతిపితగా ఫాదర్ ఆఫ్ the నేషన్గా మీ ఆశీస్సులు కావాలంటూ గాంధీజీకి నేతాజీ లేఖ రాయడం, ఇవన్నీ గాంధీ పట్ల ఆయనకు ఉండేటటువంటి వ్యక్తిగత గౌరవానికి ఒక నిదర్శనగానే చెప్పాలి. అదే సందర్భంలో గాంధీజీ నేతాజీ విధానాలు హింసాత్మకమైనటువంటి కార్యాచరణ ద్వారా స్వాతంత్ర సముపార్జన అనే దాంతో విభేదించినప్పటికీ దేశభక్తి విషయంలో ఆయన ప్రిన్స్, అంటే దేశభక్తికి ఆయన రాజు లాంటి వాడు, యువరాజు లాంటి వాడు దేశభక్తి విషయంలో అంటూ నేతాజీని గాంధీ మెచ్చుకోవడం, అంటే గాంధీజీ ఇచ్చినటువంటి ఆ అవార్డు ఏదైతే ఉందో దేశభక్తి విషయంలో ఎవ్వరికీ తీసిపోనంతటి అకళంకితమైనటువంటి దేశభక్తుడు నేతాజీ అంటూ గాంధీ పేర్కొన్నాడు. అంటే అంత మాత్రాన గాంధీజీ నేతాజీ సిద్ధాంతాలు అంటే మిలిటరీ విధానం ద్వారా స్వాతంత్రం తెచ్చుకోవాలనే దాన్ని గౌరవించినట్లు కాదు, అహింసా విధానానికి ఒక రూపుమ దాల్చినటువంటి మూర్తిమత్వంతో ఉండేటటువంటి గాంధీని నేతాజీ సపోర్ట్ చేసినట్లు కాదు, అంత మాత్రాన గౌరవం ఇచ్చుకునేవారు. అదే సందర్భంలో అంబేద్కర్తో అనేక విషయాల్లో గాంధీజీకి సైద్ధాంతికమైనటువంటి విభేదాలు ఉండేవి. కానీ అంటరానితనాన్ని నిర్మూలించాలి, దేశంలో ఉండేటటువంటి వాళ్ళు అట్టడుగు వర్గాలు బయటికి రావాలి, వారు సమానమైనటువంటి హక్కులు పొందాలి అనే విషయంలో గాంధీ విధానం కానీ అదే సమయంలో అంబేద్కర్ విధానం కానీ వేరువేరు కాదు. కానీ పద్ధతులు మాత్రం, అంటే వీళ్ళిద్దరూ దీన్ని సాధించడానికి గాంధీ అందరినీ కలుపుకుని పోవాలి, హరిజనులు అంటూ బిరుదిచ్చింది గాంధీ. అంటే దేవుడికి అంటే గుడుల్లో ప్రవేశం కావచ్చు, అంటరానితనం కావచ్చు, వీటి నిర్మూలన ద్వారా మొత్తం సమాజంలో వీళ్ళు ఒక భాగం కావాలనేది గాంధీ ఆలోచన. అయితే న్యాయపరమైన ఇన్స్టిట్యూషనల్ రిఫార్మ్స్ అంటే వ్యవస్థాగతమైనటువంటి మార్పులు, సంస్కరణల ద్వారా వాళ్ళ హక్కులను వాళ్ళు సాధించుకోవడం ద్వారా మాత్రమే నిలదొక్కుకోగలుగుతారు అనేది అంబేద్కర్ వాదం. ఆ విషయంలో మాత్రం అంబేద్కర్కి గాంధీకి భిన్నమైన, అందరితో కలిసి హిందూ సమాజంలో వీళ్ళు భాగం కావాలనేది గాంధీ ఆలోచన అయితే, వాళ్ళంతటా వాళ్ళు న్యాయపరమైనటువంటి కాన్స్టిట్యూషనల్ పరమైనటువంటి హక్కుల ద్వారా వాళ్ళని వాళ్ళు నిలదొక్కుంటూ తమ కాళ్ళ మీద తాము నిలబడాలనేటటువంటిది అంబేద్కర్ వాదం. అందువల్ల కమ్యూనల్ వార్డు అంటే ప్రత్యేక నియోజకవర్గాలు, దళితులకి ప్రత్యేక నియోజకవర్గాలు అనేదాన్ని అంబేద్కర్ సపోర్ట్ చేస్తే వాళ్ళని మరింత సమాజాన్ని విడదీస్తుంది, వాళ్ళకి ప్రత్యేకమైన నియోజకవర్గాలు ఏర్పడితే ప్రత్యేకత డివిజన్ అయిపోతుంది సమాజము, హిందూ సమాజం కూడా డివిజన్ అయిపోతుంది అనేది గాంధీ వాదన. అంత మాత్రాన పొలిటికల్ రైట్స్లో కూడా ఈ వీళ్ళు సాధించాల్సిన రైట్స్ భాగం కావడం ద్వారా, అంటే ప్రత్యేక వర్గం ద్వారానే పొలిటికల్ రైట్స్ వస్తాయనేది అంబేద్కర్ వాదం. అందువల్ల వీళ్ళిద్దరూ వేర్వేరుగా అప్రోచ్ అయినప్పటికీ కూడా అంటరానితనాన్ని నిర్మించి సమాజంలో భాగం కావాలి, వాళ్ళ హక్కులు వాళ్ళకి రావాలనే విధానంలో ఒకరికొకరు సహకరించుకున్నట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. అంటే ఒకరికొకరు వాదనలో మాత్రమే భిన్నత్వం తప్ప హక్కులకు సాధనకు సంబంధించి సమానత్వానికి సంబంధించినటువంటి ఆశయంలో మాత్రం ఒకటే అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. అదే సందర్భంలో చూస్తే కనుక రవీంద్రనాథ్ ఠాగూర్ గాంధీజీని మహాత్మా అని సంబోధిస్తే గాంధీజీ రవీంద్రనాథ్ ఠాగూర్ని గురుదేవ్ అంటూ సంబోధించారు. అంత మాత్రాన వీళ్ళిద్దరూ కూడా ఒకటే మాట ఒకటే బాట అని కాదు. అంబేద్కర్ తోటి ఎలాగైతే సైద్ధాంతికమైనటువంటి విభేదాలు ఉన్నాయో, నేతాజీ సుభాష్ చంద్రబోస్ తోటి ఎలాగైతే సైద్ధాంతికమైనటువంటి విభేదాలు ఉన్నాయో, అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్తో కూడా మహాత్మా గాంధీకి సిద్ధాంతపరమైనటువంటి విభేదాలు ఉండే, అంటే కమ్యూనిటీ పరంగా, క్యాస్ట్ పరంగా, నేషనలిజం పరంగా భిన్నమైనటువంటి నిర్వచనాలు ఇద్దరి మధ్య ఉండడం వల్ల వాళ్ళిద్దరి మధ్య కూడా విభేదాలు ఉన్నాయి. అంతేకాకుండా చరకాన్ని చూపించడం ద్వారా, చరకా ద్వారా శ్రమశక్తికి ప్రతీక అయినటువంటి దీంతో మనం జనంలోకి వెళ్ళాలంటే చరకా అనేటటువంటిది ఒక సింబల్గా మాత్రమే మిగిలిపోతుంది తప్ప దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. అది అసలు ఉద్యమం ఆశయాన్ని మించినటువంటి సింబల్గా అయిపోతుంది అనేటటువంటిది రవీంద్రనాథ్ ఠాగూర్ ఆలోచనగా ఉంటూ ఉండేది. అందువల్ల వీరిద్దరి యొక్క భావజాలం అంటే నాయకులు ఆ రోజున సహకరించుకునేటటువంటి పద్ధతి, సైద్ధాంతికంగా విభేదించే పద్ధతి ఎలా ఉన్నప్పటికీ ఒక ఆశయం పట్ల మాత్రము అంకిత భావం కనబరిచేటటువంటిది. నిజానికి 1939లో కాంగ్రెస్ పార్టీకి జరిగినటువంటి ఎన్నికల్లో పట్టాభి సీతారామయ్యని తన తరపున అభ్యర్థిగా గాంధీజీ పెడితే కాంగ్రెస్ పార్టీలోనే ఆయన్ని ఓడించి నేతాజీ సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడయ్యారు. అంత మాత్రాన ఇది గాంధీకి కాంగ్రెస్ పార్టీకి దూరం అయిపోతుంది అని చెప్పేటటువంటి పరిస్థితి లేదు. తర్వాత నేతాజీ కాంగ్రెస్ ద్వారా అవ్వదు అంటూ ఆజాద్ హింద్ ఫౌజ్లోకి వెళ్ళి ఆజాద్ హింద్ ఫౌజ్ని నిర్మించి తర్వాత బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టాలనుకునేటటువంటి ఆ ధోరణి వేరే రకంగా ఉంటుంది. అదే సమయంలో ఆర్ఎస్ఎస్ గాంధీకి ఉండేటటువంటి సంబంధాల మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఎందుకంటే శత జయంతి కావడము, గాంధీ గాడ్సే చేతిలో గాంధీ మరణించడము, గాడ్సేకి ఆర్ఎస్ఎస్తో ఉండేటటువంటి సంబంధాలు, హిందూ మతంతో ఉండేటటువంటి సంబంధాలు ఈ నేపథ్యంలో మరింత విస్తృతంగా జరుగుతుంది. నిజానికి గాంధీవాదం అంటే గాంధీ అందరినీ కలుపుకుపోయే, అంటే ఎవరిని ద్వేషించకుండా అందరినీ కలుపుకుపోయేటటువంటి వాదమే గాంధీవాదంగా చెప్తూ ఉంటారు చరిత్రకారులు. అందువల్లనే ఆర్ఎస్ఎస్తో ఆయన సైద్ధాంతికంగా హిందూ వాదంతో దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆర్ఎస్ఎస్ అనుసరించే ఒక విధానం పట్ల మాత్రం గాంధీ కూడా ప్రశంసలు ఇచ్చారు. నిజానికి గాంధీ 3 సమావేశాల్లో ఆర్ఎస్ఎస్కి సంబంధించి ఒక గెస్ట్ రోల్లో పాల్గొనడమే కాకుండా వాళ్ళ తీరు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు నిర్వహించేటటువంటి కవాతు వీటన్నింటిని చూసిన తర్వాత అంటరానితనం ఎక్కడా కనిపించకుండా ఉండేటటువంటి ఈ పద్ధతి అనేటటువంటి దాని పట్ల తను చాలా సంతృప్తి చెందుతానని అంటూ వ్యాఖ్య చేశాడు. ఎందుకంటే అప్పట్లో సమాజంలో ఉండేటటువంటి భావం వల్ల అంటరానితనము, గుడుల్లో ప్రవేశం లేకపోవడం, వీటన్నిటిని చాలా తీవ్రంగా వ్యతిరేకించుతూ దాని మీద ఉద్యమాలు చేస్తూ ఉంటాడు. ఒకవైపు జాతీయోద్యమం, ఇంకోవైపు అంటరానితనాన్ని నిర్మూలనకి సంబంధించి గాంధీ చాలా సీరియస్ ఉద్యమాలు జరిపేటటువంటి వ్యక్తి. అంతేకాకుండా హరిజన్ అనే ఒక పత్రికను పెట్టి మీరంతా మా వాళ్లే, మీరు మేము అంతా ఒకటే సమాజంలో భాగమంటూ ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తిగా కూడా మనం గాంధీని చూడాల్సి ఉంటుంది. అందువల్లనే ఆర్ఎస్ఎస్ను కూడా ఆయన దూరం పెట్టాడని అనలేము. ఆర్ఎస్ఎస్ ఒక భావజాల తీవ్రతను మాత్రమే వ్యతిరేకించాడు తప్ప ఆర్ఎస్ఎస్ అనుసరించినటువంటి అంటరానితనానికి దూరంగా అందరినీ కలిపి కవాతులో భాగం చేయడం కానీ, అందరూ కలిసి భోజనం చేయడం కానీ వీటన్నిటిని మాత్రం ప్రశంసించారు. అదే సందర్భంలో అంబేద్కర్ కూడా ఈ అంటరానితనానికి దూరంగా వాళ్ళు ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యులు కలిసి మెరుగుతున్నటువంటి తీరుని అంబేద్కర్ కూడా అభినందించినటువంటి ఘట్టాలు కనిపిస్తూ ఉంటాయి. అదే సందర్భంలో ముస్లిం అంటే ఖిలాఫత్ ఉద్యమం సందర్భంగా ఖిలాఫత్ ఉద్యమానికి మద్దతు ఇవ్వడం అనేటటువంటిది గాంధీ చాలా తప్పు చేశారు ముస్లింలని, అంటే సంతృప్తీకరణకు పాల్పడ్డారు అనేటటువంటి భావంతో అసలు హెడ్గేవారు గాంధీకి దూరం కావడమే ఆ కారణం. ఎందుకంటే ఖిలాఫత్ ఉద్యమానికి మద్దతు ఇచ్చారు. కానీ అప్పట్లో బ్రిటిషు సమాజాన్ని విభజించి పాలించన్న ద్వారా 15% ఉన్నటువంటి ముస్లిమ్స్ని దూరం పెట్టడం ద్వారా హిందూ సమాజం వర్సెస్ ముస్లిం సమాజం అనేటటువంటి విభజించి పాలించు అనే పరిపాలనతో ఉన్నప్పుడు స్వాతంత్రం సాధించాలంటే కనుక ఖచ్చితంగా వీళ్ళని కూడా కలుపుకు వెళ్ళినప్పుడే, అంతా కలిసి వెళ్ళినప్పుడే వస్తుందని ఆ ఉద్యమానికి మతాన్ని మతపరమైనటువంటి ఉద్యమం అయినప్పటికీ కూడా మిగిలినటువంటి భారత జాతి మద్దతు పలికినప్పుడు విభజించడం సాధ్యం కాదు వీళ్ళని అనేటటువంటి ఒక సంకేతాన్ని బ్రిటిష్ రాజ్యానికి ఇవ్వాలంటే కనుక ముస్లింల యొక్క డిమాండ్ను కూడా తాము సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో గాంధీ ఖిలాఫత్ ఉద్యమానికి కూడా కాంగ్రెస్ సపోర్ట్ ఇవ్వాలంటూ ముందుకు రావడము, అంటే వాళ్ళను కలుపుకుపోవడం ద్వారా మాత్రమే స్వాతంత్రోద్యమంలో భారతదేశం అంతా ఒకటిగా ఉంటుంది అనే స్పష్టమైనటువంటి సంకేతము, హెచ్చరిక బ్రిటిష్ ప్రభుత్వానికి ఇవ్వాలనే ఉద్దేశంతో అసలు ఖిలాఫత్ను కానీ ముస్లింలను కానీ కలుపుకోవడం అనేది గాంధీజీ యొక్క దీర్ఘకాలిక ప్రణాళిక విజన్లో భాగంగానే కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా హిందూ ద్వేష అనేటటువంటి చర్చ జరగడం కూడా ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామంగానే మనం చెప్పాలి. ఎందుకంటే అసలు భగవద్గీతనే చేతిలో పెట్టుకుని ఆ భగవద్గీతను ఆరాధనీయమైనటువంటి గ్రంథంగా పెట్టుకుని నడిచేటటువంటి వ్యక్తి మనకి రాజకీయ నాయకుల్లో కేవలం గాంధీ మాత్రమే కనిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే గాంధీ ఆ భగవద్గీతను పట్టుకుని వెళ్ళటమే కాకుండా ఏ సమస్య వచ్చినా తనకు భగవద్గీతలో ఒక పేజీ తెరిచి చూస్తే ఆ శ్లోకంలో తనకు పరిష్కారం లభిస్తుంది. అంటే అంతకంటే హిందుత్వాన్ని, హిందూ భావాన్ని ప్రచారం చేసేటటువంటి ఆధ్యాత్మికవేత్త వేరే వాళ్ళు ఎవరు ఉంటారు? అంతేకాకుండా 1922లో ఆయన సహాయ నిరాకరణ ఉద్యమంలో విరమించుకున్న తర్వాత బ్రిటిష్ ప్రభుత్వము రాజద్రోహం కేసు పెడితే మొత్తం కూడా అంటే సహాయ నిరాకరణ ఉద్యమంలో జరిగినటువంటి హింసకు తానే బాధ్యుణ్ణి అంటూ చెప్పడమే కాకుండా తిలక్ తర్వాత ఆ శిక్ష రాజద్రోహం కింద జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తి, 2 ఏళ్ల పాటు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి Mahatma Gandhi మాత్రమే. ఎందుకంటే అంతకుముందు రాజద్రోహం కింద జైలుకు వెళ్ళినటువంటి వ్యక్తి 1908లో కేవలము బాలగంగాధర్ తిలక్, లోకమాన్య బాలగంగాధర్ తిలక్. ఆ తర్వాత స్వాతంత్రోద్యమంలో రాజద్రోహం కింద జాతీయ స్థాయిలో శిక్ష పడినటువంటి వ్యక్తి Mahatma Gandhi. అంటే తన వెంట ఉన్న వాళ్ళు ఎవరూ కూడా తాను చేపట్టినటువంటి ఉద్యమాలకి ఏదైనా హింసాత్మకమైనటువంటి చర్యలు చోటు చేసుకున్నా లేదంటే తప్పుదారి పట్టినా తాను నాయకుడిగా దానికి బాధ్యత వహిస్తాను, ఈ శిక్షణకి సిద్ధంగా ఉంటానంటూ తన కమిట్మెంట్ టువార్డ్స్ నేషనలిజంకి చాటుకున్నటువంటి వ్యక్తి కూడా Mahatma Gandhi. అందువల్ల ఇద్దరు మాత్రమే మనకి, ఒక్కరు చూస్తే కనుక లోకమాన్య బాలగంగాధర్ తిలక్ కనిపిస్తారు, రాజద్రోహం కింద జైలు శిక్ష అనుభవించిన వ్యక్తి, మరొకరు Mahatma Gandhi మాత్రమే కనిపిస్తారు. అయితే గాంధేయవాదంలో బలం ఏంటంటే గాంధేయవాదంలో ఏ హింస లేకుండా, అంటే తన వెనక నడిచేటటువంటి వ్యక్తులు ఏ రకంగానూ హింసాత్మకమైనటువంటి ద్వారా నష్టపోకుండా స్వాతంత్రం సాధించాలి, అందుకోసం దీర్ఘకాలం పట్టొచ్చు, అందుకు సిద్ధమే తాను అనేటటువంటిది అనే భావన Mahatma Gandhi ఆశయంలో కనిపిస్తుంది. అందువల్లే ఒక హింసాత్మకమైనటువంటి సైన్యాన్ని తయారు చేసి బ్రిటిష్ ప్రభుత్వంతో అంటే బలమైనటువంటి శత్రువుతో పోరాడినప్పుడు విజయం సాధిస్తామా లేదా అనే దానికంటే కూడా నష్టపోవడం అంటే రక్తపాతం అనేటటువంటిది రెండు వర్గాల వైపు ఉంటుంది. బలం ఎక్కువ ఎవరికైతే ఉందో ఆయుధ సంపత్తి వాళ్ళు విజయం సాధించగలుగుతారు. దానివల్ల తన వెనక నడిచినటువంటి వేలాది మంది ప్రాణాలు కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక హింసాత్మక విధానం ద్వారా స్వాతంత్రం అనే దానివల్ల అటువైపు పోరాడేటటువంటి రెండు వర్గాలు నష్టపోతాయి. కనుక రక్తపాతం హింస కంటే కూడా అహింస ద్వారానే మాత్రమే సమిష్టి కార్యాచరణ ద్వారా ఆ నిర్మాణాత్మకమైనటువంటి ఆచరణ ద్వారా సాధించగలమైనటువంటి ఆశయంతో గాంధీ ఉండడం వల్ల చివరి వరకు కూడా తాను ఆయుధాలు పట్టడానికి కానీ తన వెనక కోట్లాది మంది ఉన్నప్పటికీ హింస ద్వారా స్వాతంత్రాన్ని సాధించడానికి కానీ ఆయన విముఖంగా ఉన్నారు. అందువల్లనే విప్లవోద్యమాలను కానీ విప్లవం ద్వారా లేదంటే సంఘర్షణ ద్వారా స్వాతంత్రం సాధించడానికి కానీ గాంధీ వ్యతిరేకించారు. 1922లో చూస్తే కనుక సహాయ నిరాకరణోద్యమం, శాసనోల్లంఘన ఉద్యమం కట్టుతప్పుతున్నప్పుడు కూడా గాంధీ దానిని మధ్యలోనే విడిచిపెట్టడం వల్ల సహాయ నిరాకరణ రద్దు చేసుకున్నప్పుడు చాలా తీవ్రమైనటువంటి విమర్శలు కూడా గాంధీ ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా తన ఆశయం ఏదైతే ఉందో అహింస అనేటటువంటిది, దానికి విరుద్ధంగా జరిగితే కనుక అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వము హింసాత్మక చర్య ద్వారా దీనిని అణిచివేస్తే కనుక ప్రజలు చాలా తీవ్రంగా నష్టపోతారు, అంతేకాకుండా రక్తపాతం జరుగుతుంది కనుక తన వెనక ఉన్న వాళ్ళు ఎవరు కూడా రక్తపాతానికి గురి కాకూడదు అనే ఉద్దేశంతో సహాయ నిరాకరణని ఆయన విరమించుకున్నట్లుగా వందలాది పుస్తకాల్లో చరిత్రకారులు రికార్డు చేశారు. ఇక స్వాతంత్రానంతర కాలంలో కూడా అసలు గాంధీ ఎంపికలు అనేటటువంటి దాని మీద చాలా తీవ్రమైనటువంటి విమర్శలు, ఆరోపణలు కూడా కనిపిస్తూ ఉంటాయి. నిజానికి చివరి వరకు భారతదేశం విభజన జరగకూడదు అంటూ పోరాడినటువంటి వ్యక్తి Mahatma Gandhi. ఎందుకంటే దేశ విభజన ఘట్టం వచ్చినప్పుడు ఆయన తీవ్రంగా నిర్ద్వందంగా దేశ విభజన కుదరదు అని చెప్పినటువంటి వ్యక్తి. మిగిలిన జాతీయ నాయకులు మరో ఒకవైపు ముస్లిం లీగ్ కావచ్చు, ఇంకోవైపు కాంగ్రెస్లో ఉండేటటువంటి పెద్ద నాయకులైనటువంటి జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, పటేల్ కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, ఇటువంటి వాళ్ళంతా కూడా విభజన ద్వారా ఒక సమస్య పరిష్కారం అయిపోతుంది అంటే దేశ విభజన కుదరదు అంటూ నేషనల్ ఇంటిగ్రిటీకి చివరి వరకు పోరాడినటువంటి వ్యక్తిగా మనం గాంధీని చూడాల్సి ఉంటుంది. అయితే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అవసరమైతే కనుక పెద్ద పదవి అంటే అప్పటికి ప్రధాన పదవిని మహమ్మద్ అలీ జిన్నాకి ఇచ్చేద్దాము అంటే ముస్లిం లీగు ప్రతినిధి అయినటువంటి జిన్నాకి ప్రధానమంత్రిని చేసినా పర్వాలేదు కానీ దేశం విభజన కాకూడదంటూ గాంధీ చాలా పట్టుపట్టాడు. కానీ అప్పటికే పదవీకాంక్ష, తర్వాత జిన్నా ఒకనొక దశలో అయితే ప్రధానమంత్రి పదవి అంటే కొంత అటువైపు మొగ్గు చూపినప్పటికీ కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంటుంది, ప్రధాని కూడా ఉన్న తనకి చేతిలో ఏమీ ఉండవు, నిస్సహాయ స్థితిలో ఉంటాము, అందువల్ల ఇక్కడ పవర్ లేనటువంటి పదవి వల్ల ఏం ప్రయోజనం, పాకిస్తాన్ కావాల్సిందే అని చివరి దశలో అనుకోవడము. అంతేకాకుండా జిన్నాకు పదవి ఇచ్చేస్తే తమ సంగతి ఏమిటనేటటువంటి ప్రశ్న కాంగ్రెస్ నాయకుల్లో తలెత్తడంతో నిజానికి దేశ విభజనకి నెహ్రూ కావచ్చు, పటేల్ కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు బలవంత పెట్టి గాంధీ ఆమోదముద్ర పొందారనే చెప్పాల్సి ఉంటుంది. అది ఆ రకంగా దేశ విభజన సైతం వ్యతిరేకించినటువంటి జాతీయ నేతగా చరిత్రలో మనకి గాంధీ కనిపిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఎవరు ప్రధాని కావాలి, విభజితమైనటువంటి భారతదేశానికి ఎవరు ప్రధాని కావాలి అన్నప్పుడు కూడా నిజానికి గాంధీ చాలా లాంగ్ విజన్ తోటి ఆలోచించడం వల్లే పటేల్ని చేసి ఉంటే కనుక దేశం యొక్క పరిస్థితులన్నీ వేరేగా ఉండే అనేటటువంటి భావన చాలా వర్గాల్లో వ్యక్తమవుతూ ఉంటుంది. కానీ గాంధీ విజన్ చూస్తే కనుక నెహ్రూ పటేల్ని పోల్చి చూసినప్పుడు నెహ్రూకి పటేల్కి ఉండేటటువంటి వ్యత్యాసం కానీ, వయస్సు కానీ, తర్వాత ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులను కానీ బేరుజు వేసుకున్న తర్వాతే ఆయన మొగ్గు అనేటటువంటిది నెహ్రూ వైపు కనిపించినట్లుగా చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే అప్పటికి ఉద్యమాన్ని జరిపినటువంటి స్వాతంత్రోద్యమంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి కాంగ్రెస్ పార్టీలో 15 పీసీసీలు అంటే 15 ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలు ఉంటే 15లో 12 పటేల్కి మాత్రమే ఈ ప్రధాన పదవి ఇవ్వాలని తీర్మానించాయి. 12, 3 మాత్రము ఏటు అభిప్రాయం చెప్పకుండా ఉన్నాయి. అంటే మెజార్టీ వైపు వర్గం వైపు పటేల్ ఉన్నాడు, పటేలే ప్రధాని అవ్వాలనేటటువంటిది కాంగ్రెస్ పార్టీ యొక్క అభిప్రాయంగా ఉంది. ఒక్కరు కూడా నెహ్రూ ప్రధాని అవ్వాలనేటటువంటి భావన తీర్మానం చేయలేదు. కానీ పటేల్ కంటే నెహ్రూ వైపు ఎందుకు గాంధీ మొగ్గు చూపాడు అనేటటువంటి దాని మీద చరిత్రలో కొత్త కోణం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అప్పటికి పటేల్ వయసు రీత్యా 72-73 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పటేలు సుదీర్ఘకాలం భారతదేశాన్ని పునర్నిర్మాణం చేయాలి. ఎందుకంటే స్వాతంత్ర అనంతర కాలంలో జరిగినటువంటి మత కలహాలు, ఇతరత్ర అనేక కారణాల దృష్ట్యా లక్షల మంది చనిపోయినటువంటి దేశము సుదీర్ఘకాలము సుస్థిరమైనటువంటి రాజకీయ నాయకత్వాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ఆ ప్రధాని మీద ఉంటుంది. 72-73 ఏళ్ల వయసులో ఉన్నటువంటి పటేల్ యొక్క ఆరోగ్య పరిస్థితి ఇతరత్ర కారణాలతో సుదీర్ఘకాలం ఆయన ప్రధానిగా కొనసాగేటటువంటి అవకాశాలు లేవు. అంతేకాకుండా ముఖ్యంగా చూస్తే కనుక పటేల్కి ఆర్గనైజేషన్ పరంగా, అంటే కాంగ్రెస్ పార్టీలో ఆర్గనైజేషన్ పరంగా పటేల్కి చాలా పట్టు ఉంది. ఆర్గనైజేషనల్ మ్యాన్ అంటే మాస్ మ్యాన్ కాదు, అంటే ప్రజల్లో ఉండేటటువంటి జనాకర్షణమైనటువంటి శక్తిగా ఉండేటటువంటి వ్యక్తి కాదు. ప్రజల్లో భిన్నమైనటువంటి అభిప్రాయాలు, భిన్నమైనటువంటి వర్గాలు, విభిన్నమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి నేపథ్యంలో జనాకర్షణ శక్తి కలిగినటువంటి నాయకుడు దేశాన్ని ముందుకు నడిపితే కనుక ఖచ్చితంగా ఈ మతపరమైనటువంటి అంశాలు, ఇతరత్ర అనేక కోణాలు ఉన్నటువంటి నేపథ్యంలో సంఘర్షణలు పెద్ద నాయకుడు చెప్తే దేశమంతా కూడా వినేటట్టుగా ఉండాలి. ఆ పరిస్థితి పార్టీ పరమైనటువంటి పట్టు పటేల్కు ఉన్నప్పటికీ జనసమూహమైనటువంటి గ్లామరస్ లీడర్, ఇప్పుడు మన సినిమా సెలబ్రిటీలు ఎలా అనుకుంటాం అలా గ్లామరస్ లీడరు దేశానికి జనాల్ని నమ్మించగలిగినటువంటి నాయకుడు కావాలి. 1935లోనే నెహ్రూని స్టార్ క్యాంపైనర్గా కాంగ్రెస్ వాడుకుని రాష్ట్రాల్లో ఎన్నికల్లో విజయం సాధించింది. నిజానికి గాంధీ తర్వాత జనాకర్షణ కలిగినటువంటి జనంలో, అంటే సామాన్యుల్లో జనాల్లో ఆకర్షణ కలిగినటువంటి నాయకుడుగా నెహ్రూ అప్పటికే ముద్ర తెచ్చుకున్నాడు. కానీ పటేల్కి కాంగ్రెస్ పార్టీ పరమైనటువంటి ఆర్గనైజేషన్ నిర్మాణం, అంటే పార్టీ నిర్మాణము, పార్టీ వ్యక్తుల మధ్య నిర్మాణము, పార్టీ వ్యక్తుల్ని శాసించడం, అడ్మినిస్ట్రేటివ్ క్యాపబిలిటీస్ ఇవన్నీ పటేల్కి ఎక్కువగా ఉన్నాయి. కానీ జనాకర్షణ మాత్రము నెహ్రూకి ఎక్కువగా కనిపించేది గాంధీ తర్వాత. అందులోని ముఖ్యంగా నెహ్రూకు ఉండేటటువంటి ఫ్లెక్సిబిలిటీ, వివిధ వర్గాల మధ్య పట్టిన పట్టు తనదే అనేటటువంటి ధోరణి పటేల్కు ఉంటే, ఒక రకంగా చెప్పాలంటే సరళమైనటువంటి ఫ్లెక్సిబుల్ లీడర్గా నెహ్రూ అప్పటికే ఉన్నాడు. అందులోని అతను ఎడ్యుకేషన్, స్టడీస్, ఇతరత్ర ప్రపంచ దేశాలతో డీల్ చేసేటటువంటి విధానాలు అన్నీ భారతదేశం కొత్తగా స్వాతంత్రం సాధించిన తర్వాత వివిధ రకాలైనటువంటి వ్యక్తులు, దేశాధినేతలతో డీల్ చేయాలి. అక్కడ పట్టు విడుపులు ఇతరత్ర అనేటటువంటి నెహ్రూకి అడ్వాంటేజ్ అవుతాయి. ముఖ్యంగా జనాకర్షణ విషయానికి వస్తే గాంధీ సామాన్యుడితో తనను కంపేర్ చేసుకుంటే, అంటే ఆయన కేవలం కింద వస్త్రం మాత్రమే కట్టుకుని పైన ఏమీ వేసుకోకుండా తిరగడము, అప్పట్లో ఉండేటటువంటి పేదరికం, ఇతరత్ర కారణాల దృష్ట్యా గాంధీ మనవాడు, మన కోసము ఇంత చదువుకున్నటువంటి వ్యక్తి వచ్చేసాడంటూ జనాకర్షణలో ఈ మాస్ పోలరైజేషన్కి గాంధీ యొక్క వస్త్రధారణ శైలి అనేటువంటి దోహదం చేస్తే, అప్పటికి రాజరికం పట్ల కూడా ప్రజల్లో విపరీతమైన ఆకర్షణ ఉన్నప్పుడు ఒక ప్రిన్స్ లాగా, యువరాజులాగా ఆ వస్త్రధారణ శైలితోటి నెహ్రూ కనిపించేవాడు. అందువల్ల ఆయన పట్ల విపరీతమైనటువంటి ఆదరణ ఉండేది. అంటే ఒక ప్రజా ప్రజాస్వామ్యానికి రాజుగా చూసే వాతావరణం ఉంది. అంటే ఒకవైపు గాంధీ నిరాడంబర ద్వారా తాను ప్రజల్లో మనిషిగా, నాయకుడిగా ఎదిగితే, తాను ఒక హైఫై సొసైటీకి చెందినటువంటి వ్యక్తిగా, ఒక రాచరిక ప్రతినిధిగా కనిపించడంతో ఆయన్ని అత్యంత ఆకర్షణీయంగా చూసేటటువంటి ధోరణి అప్పట్లో ప్రజల్లో ఉండేది. అందువల్ల ఈ రకంగా ఆయనకి గ్లామర్ కానీ, లేదంటే ఒక లీడర్షిప్లో సంబంధించినటువంటి మెయిన్ అట్రాక్షన్ కానీ, క్రౌడ్ పుల్లింగ్ కానీ నెహ్రూకు రావడం అనేటటువంటిది ఒక అడ్వాంటేజ్గా నిలిచింది. ఈ గాంధీ లెక్కలన్నీ వేసుకున్న తర్వాతే ఇంకా రాచరికం నుంచి ప్రజలు బయటపడేటటువంటి వాతావరణం లేదు. ఆ రాచరికానికి ఒక సింబల్గా, ఒక స్టైలిస్టిక్గా కనిపించేటటువంటి ఒక క్రౌడ్ పుల్లర్గా ఉన్నటువంటి నెహ్రూ అనేటటువంటి వ్యక్తి మీద ఉండేటటువంటి జనాకర్షణ వేరే తరహాలో ఉంటుంది కనుక పటేల్కి వయసు రీత్యా కానీ ఇతరత్ర అనేక కారణాల దృష్ట్యా కానీ ఫ్లెక్సిబుల్గా ఉండేటటువంటి నెహ్రూ అయితేనే ప్రధానమంత్రి పదవికి సరిపోతాడు అనేటటువంటి అంచనాతోటే గాంధీ నిజానికి కాంగ్రెస్ కమిటీలు వద్దన్నా కూడా తాను మొగ్గు చూపడంతో ప్రధాని నెహ్రూ ఎంపిక అయ్యారనే చెప్పాల్సి ఉంటుంది. నెహ్రూ కంటే కూడా పటేల్ తోటే గాంధీకి ఎక్కువ అనుబంధం. ఎందుకంటే ప్రతి విషయంలోనూ వీళ్ళిద్దరూ కూడా గుజరాత్కి చెందిన వాళ్ళు, మాతృభాష ఒకటే అవ్వడము, ఎక్కువ సందర్భాల్లో సమన్వయం చేసుకోవడం, ఇవన్నీ చాలా ఎక్కువగానే జరిగాయి. అయినప్పటికీ కూడా గాంధీ నెహ్రూ వైపు మొగ్గు చూపడానికి అదే కారణం. అప్పటికి చూస్తే కనుక సగటు భారతీయుల వయసు పరం చూస్తే 32 ఏళ్ళు సగటు ఆయు ప్రమాణంగా ఉండేది. అప్పటికే నెహ్రూ అంటే ఈ పటేల్ 72 ఏళ్ల వయసు వాడు కావడము, కంపారిటివ్లీ ఆయనతో పోల్చి చూస్తే కనుక జాతీయ నాయకత్వంలో 58 ఏళ్లలో ఉన్నటువంటి నెహ్రూ వయసు రీత్యా కూడా సుదీర్ఘకాలం సేవలు అందించగలడు అనేట ప్రభుత్వాన్ని సుస్థిరపరచగలడు, రాజకీయంగా ప్రజల్లో ఇమేజ్ ఉంది. ఇవన్నింటినీ లెక్కలు వేసుకున్న తర్వాతే గాంధీ నెహ్రూ వైపు మొగ్గు చూపాడు అనేటటువంటిది ఒక చారిత్రకమైనటువంటి కోణం. వీటన్నింటినీ పక్కన పెట్టి గాంధీ విజన్ కూడా ఫలించిందనే చెప్పాలి. ఆర్గనైజేషనల్ స్కిల్స్, అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉన్నటువంటి పటేలు వివిధ సంస్థానాల్ని భారతదేశంలో అంతర్భాగం చేస్తూ భారత్ అనేటటువంటిది ఒక సమగ్రమైనటువంటి స్వరూపం ఇవ్వగలిగితే జనాకర్షణ శక్తితోటి తరువాత ఎన్నికల్లో ప్రజలకి కాంగ్రెస్ పట్టం కట్టేలాగా, కాంగ్రెస్కు ప్రజలు పట్టం కట్టేలాగా చేయగలిగినటువంటి సామర్థ్యంతో నెహ్రూ ముందుకు వెళ్ళాడు. ఆ తర్వాత 3 సంవత్సరాలకే పటేల్ మరణించడం అనేది జరిగిందంటే ఇక్కడ ఒక రకంగా గాంధీ అంచనా, అంటే సుదీర్ఘకాలం పటేల్ చేయలేడు అనేటటువంటి అంచనా నిజమైనట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. సుదీర్ఘకాలం 17 ఏళ్ల పాటు ఇప్పటికీ నెహ్రూ రికార్డు అనేటటువంటిది ప్రధానమంత్రిగా సుదీర్ఘకాలం ఉండడం అనేది గాంధీ అంచనా నిజమైనట్లుగానే చెప్పాలి. ఇలా నాయకులు, జాతీయ నాయకులు రకరకాలైనటువంటి ఈక్వేషన్స్లో సైద్ధాంతికమైనటువంటి విభేదాలను వ్యక్తిగత విభేదాలుగా చూపించడం కానీ, హిందూ మతానికి ద్వేషిగా గాంధీని ప్రొజెక్ట్ చేయడం కానీ, నెహ్రూ పటేళ్ల మధ్య పోలికను తెచ్చి గాంధీ నిర్ణయం తప్పనడం కానీ, ఇవన్నీ ఆనాటి చారిత్రక కారణాలు, కోణాలు ఇవన్నిటి మీద ఆధారపడి ఉంటాయి తప్ప ఖచ్చితంగా గాంధీని దేశానికి కానీ లేదంటే ఇంకా చెప్పాలంటే మతపరమైనటువంటి కోణంలో కానీ చూడడం అనేటిది ఖచ్చితంగా పొరపాటు అంచనా, తప్పుడు అంచనాగా చెప్పాలి. అదే సమయంలో ఆయన అటు ముస్లిం లీగ్ని కానీ ఇటు ఆర్ఎస్ఎస్ లాంటి వర్గాలను కానీ కలుపుకొని పోయేటటువంటి ధోరణిని కనబరిచారు తప్ప ఎక్కడా వాళ్ళ మధ్య విభేదాలు కానీ తాను వ్యక్తిగతంగా వాళ్ళకి విభేదం అని కానీ ఎక్కడా చెప్పలేదు. సైద్ధాంతికంగా ఆయన ఏ రకంగా విభేదించినప్పటికీ మతపరమైనటువంటి కోణంలో కూడా గాంధీ హిందూ వాదిగానే చెప్పాల్సి ఉంటుంది. అప్పటికీ మురికివాడల్లో ఇతరత్ర అనేకమైనటువంటి కష్టాలు ఎదుర్కొంటూ హిందూ సమాజానికి మతానికి దూరం అవుతూ ఆలయాలకు దూరంగా ఉన్నటువంటి ఎస్సీ వర్గాలన్నీ కూడా ముందుకొచ్చి మతంలో భాగం కావాలి తప్ప వాళ్ళు దూరంగా పెట్టడం వల్ల, కొన్ని వర్గాలు వాళ్ళని దూరంగా పెట్టడం వల్ల వాళ్ళు తమ చెంతకు వచ్చేటటువంటి క్రిస్టియన్ మతాన్ని కానీ ఇతర మతాలను కానీ ఆశ్రయిస్తున్నారు, ఆదరిస్తున్నారు. అది పోవాలంటే ముందుగా అంటరానితనం దూరం అయ్యి ఆలయ ప్రవేశం జరిగితే కనుక వాళ్ళు కూడా సమాజంలో భాగమవుతారని జీవితాంతము పోరాడినటువంటి వ్యక్తిగా మనకి గాంధీ కనిపిస్తారు. అందువల్ల ఆయన ఒక రకంగా చెప్పాలంటే హిందూ సమాజానికి మేలు చేయడం ద్వారా ఈ అంటరాని వర్గాలు అనేటటువంటి వాళ్ళని ఇందులో భాగం చేయాలి అనేటటువంటి కృషితోటే ఆయన చివరి వరకు జీవించారు. అందువల్ల ఆయన్ని ద్వేషిగా కానీ లేదంటే ఇతర మతాలను ప్రోత్సహించినటువంటి వ్యక్తిగా కానీ చూడడం అనేటటువంటిది ఒక చారిత్రక తప్పిదంగానే మనకు కనిపిస్తుంది.